అందరికీ నమస్కారం అండి. రాజనీతి శాస్త్రము, తత్వశాస్త్రము, ఆర్థిక శాస్త్రము ఇలా ఎన్నో విషయాలలో ప్రావీణ్యత ఉన్న వ్యక్తి ఆచార్య Chanakya. ఆయన చెప్పిన ఎన్నో విషయాలు జీవితంలో గొప్ప లక్ష్యాలు సాధించటానికి ఎంతో ఉపయోగపడతాయి. ఎన్ని వందల సంవత్సరాలు గడిచినా ఆయన చెప్పిన విషయాలు ఇప్పటికీ అనుసరిస్తూనే ఉన్నారు. ఆచార్య Chanakya తన నీతి శాస్త్రంలో ప్రతి అంశానికి సంబంధించిన అనేక ముఖ్యమైన అంశాలు ప్రస్తావించాడు. ఆ అంశాలను మనం తెలుసుకున్నట్లయితే అనేక సమస్యలను నివారించడమే కాకుండా విజయవంతమైన జీవితాన్ని కూడా గడపవచ్చు. Chanakya చెప్పిన ఈ విషయాలు పాటిస్తే అసలు జీవితంలో కష్టాలే రావు అంటారు. అవేంటో తెలుసుకుందాము. ప్రతి వ్యక్తి జీవితంలో విజయం సాధించటానికి కీలకమైన సమయం ఏదైనా ఉందంటే అది యువతగా ఉన్న సమయమే. అందువలన జీవితంలో విజయం సాధించటానికి కష్టపడి పనిచేయడంతో పాటు కొన్ని విషయాలను కూడా గుర్తుంచుకోవాలి. జీవితంలో విజయం సాధించటానికి, కష్టాలు రాకుండా ఉండటానికి Chanakya కొన్ని విషయాలు తెలియజేశాడు. చెడ్డ గుణాలు వ్యక్తి యొక్క ప్రతిభను నాశనం చేస్తాయి. చెడ్డ గుణాలు అధిగమించని వారు జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొంటారు. అలాంటి వ్యక్తులు ఎంత నైపుణ్యం కలిగి ఉన్నా, ప్రతిభావంతులైనా తమ యొక్క సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకోలేరు. అందుకే చెడ్డ అలవాట్లకు దూరంగా ఉండాలి. సోమరితనము మనిషికి పెద్ద శత్రువు. కష్టపడి పనిచేసే వారికి, తమ లక్ష్యాలు సాధించటానికి పట్టుదలతో కృషి చేసే వారికి మాత్రమే విజయం వస్తుంది. తమ లక్ష్యాలు సాధించటానికి అభిరుచితో పాటు అంకితభావం కూడా కలిగి ఉండాలి. అందువలన కష్టపడి పనిచేయాలి. లక్ష్యం సాధించే వరకు పనిచేస్తూనే ఉండాలి. ఇలా ఉంటే కష్టం అనేది వ్యక్తిని ఇబ్బంది పెట్టదు. ఇతరుల పట్ల దురుసుగా ప్రవర్తించేవారు, నిరంతరం కఠినమైన భాషను ఉపయోగించేవారు ఇతరులు ఇష్టపడరు. అలాంటి మాటలు, ప్రవర్తన సంబంధాలను బలహీనపరుస్తుంది. వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని, కీర్తిని దెబ్బతీసి వాళ్లను చెడుగా మారుస్తుంది. మంచి భాష, ఇతరులతో మంచిగా మాట్లాడటము, అందరినీ గౌరవించి మాట్లాడటము, ఎదుటవారికి మాట్లాడే అవకాశాన్ని ఇవ్వటము, ఇతరులు చెప్పింది శ్రద్ధగా వినటము, ఇవన్నీ కూడా వ్యక్తిని కష్టాలకు దూరంగా ఉంచుతాయి. ఏదైనా పనిని ఎప్పుడూ వాయిదా వేస్తూ కష్టపడి పనిచేయకుండా ఉండే వ్యక్తులు ఎలాంటి విజయాన్ని కూడా సాధించలేరు. ఇది వ్యక్తి యొక్క ఎదుగుదలకు ఆటంకాన్ని కలిగిస్తుంది. అలాంటి వ్యక్తులు అవకాశాలు కోల్పోవటం కూడా జరుగుతుంది. చిన్న చిన్న ప్రయత్నాలు, సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవటము వలన పెద్ద పెద్ద విజయాలను సాధించటం జరుగుతుంది. క్రమశిక్షణతో చేసే చిన్న ప్రయత్నాలు విజయానికి కొత్త మార్గాలను తెరుస్తాయి, విజయం సాధించేలా చేస్తాయి. Chanakya చెప్పిన ఈ మాటలు గనక పాటించినట్లయితే జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ఆనందంగా